నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. పక్షవాతము ఎక్కువగా షుగరు, బీపీ, స్థూలకాయము, భారీకాయం ఉన్న వాళ్ళకు వస్తుంది. షుగర్ నియంత్రణ సరిగా లేనప్పుడు, షుగర్కి ట్యాబ్లెట్లు, ఇన్సులిన్ సక్రమంగా క్రమబద్ధంగా వాడని వాళ్ళు, బరువు, స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు, థైరాయిడ్ సరిగా పనిచేయకపోయినా థైరాయిడ్ ట్యాబ్లెట్లు సక్రమంగా వాడని వాళ్ళు, రక్తపోటు ఉందని తెలిసినా కూడా ఒక పూట వేసుకుంటే మరో పూట వేసుకోకపోవటం, ఒక రోజు వేసుకుంటే మరొక రోజు బీపీ ట్యాబ్లెట్లు వేసుకోకపోవటం వల్ల ఈ షుగర్ని, బీపీని, స్థూలకాయాన్ని, అలాగే థైరాయిడ్ లోపాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల పక్షవాతం వస్తుంది. షుగరు, స్థూలకాయం ఉన్న వాళ్ళకి పెద్ద మెదడుకు రక్తము సరఫరా చేసే మెడ ముందు బాగా నుండే కెరోటిడ్ ధమనులలో రక్తము గడ్డగడుతుంది. లేదు పుర్రె లోపల ఉండే రక్తనాళాల్లో గడ్డగట్టచ్చు. బీపీ రక్తపోటు ఉన్న వాళ్ళకి మెదడులో ఉండే రక్తనాళాలు చిట్లుతాయి. ఎప్పుడు చిట్లుతాయి? బీపీకి మందులు వాడకపోయినా, ఆహార నియమాలు పాటించకపోయినా, లేదు ఆవేశము, కోపతోప తాపాలు, తిట్టడము, అరవటము, కరవటము, వాటి వల్ల బీపీ విపరీతంగా పెరిగిపోయి మెదడులో ఉండే రక్తనాళాలు చిట్లటం వల్ల పక్షవాతం వస్తుంది. పక్షవాతం రాకముందు కొన్ని సంకేతాలు కనపడతాయి. కాలు, చెయ్యి బలహీనపడటం, చేతిలో ఉండే వస్తువు జారిపోవటం, మూతి వంకరపోవటం, మాట తత్తరపాటు. ఈ బలహీనమవుతున్న దశలో మనము డాక్టర్ని, మెదడు నరాల డాక్టర్ని సంప్రదిస్తే మెడలో రక్తనాళాలు ఉంటాయి, కెరోటిడ్ ధమనులు ఉంటాయి. దానికి డాప్లర్ అనే పరీక్ష చేస్తారు. కెరోటిడ్ డాప్లర్ పరీక్ష చేయటం ద్వారా రక్తనాళాలు ఏమైనా మూసుకుపోయినాయా, అక్కడ కొవ్వు ఏమైనా చేరిందా, పెద్ద మెదడుకు రక్త ప్రసరణ ఎలా ఉందని అర్థమవుతుంది. ఆ తొలి దశలో గుర్తిస్తే పక్షవాతం రాకుండా నివారించవచ్చు. ఇక పక్షవాతం వచ్చిన తర్వాత కాలు చెయ్యి పడిపోతుంది, మూతి వంకరపోతుంది, కనుగుడ్డు పైరెప్ప మూతపడదు, మాట కూడా పడిపోయి మాట రాదు. ఇది చెయ్యి కాలు పడిపోయినా మీలో మంచి సంకల్పము, దృఢ సంకల్పం ఉండి మళ్ళీ నేను కోలుకుంటాననే సంకల్పం ఉంటే మళ్ళీ చెయ్యి కాలు లేస్తుంది, మాట వస్తుంది, మళ్ళీ పూర్వస్థితికి తిరిగి కోలుకుంటారు. అధైర్యపడవద్దు, నిరాశపడద్దు. ఈ మాట సరిగా రాని వాళ్ళకి ఆయుర్వేదంలో వస అనే మందు ఉంటుంది. మన పూర్వీకులు పిల్లలు చిన్నతనంలో మాట బాగా రావాలని వస పోసేవారు.
అట్లాగే ఎవరైనా మాట్లాడటం ఆలస్యమైనప్పుడు వాళ్ళకి మాటలు రావడానికి వస వాడేవారు. ఆ వస పక్షవాతం వచ్చిన తర్వాత మాట రావడానికి చాలా ఉపయోగపడుతుంది. యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామము, ఫిజియోథెరపీతో పాటు ఆహార నియమాలు పాటించాలి. రాత్రిపూట ఎనిమిది గంటలు గాఢ నిద్ర అవసరం. రాత్రి పదింటికి పడుకుని ఉదయం ఆరింటి వరకు పడుకోవాలి. ఫిజియోథెరపిస్టు వచ్చి చేయటమే కాదు, మనం ఆయన లేనప్పుడు కూడా మనం ఇంట్లో వ్యాయామం చేయాలి, ఫిజియోథెరపీ చేయాలి. ఇంకా ఆహార నియమాలకు వస్తే నూనె ఏమి నూనె వాడాలి? మనము ఆలివ్ ఆయిల్ దొరికితే ఆలివ్ ఆయిల్ శ్రేష్టమైన నూనె, కొంచెం ఖరీదుతో కూడుకున్నది. ఆలివ్ ఆయిల్తో పాటు గానుగ నుంచి తెచ్చిన నువ్వుల నూనె, వేరుశనగ నూనె, పొద్దు తిరుగుడు నువ్వి నూనె ఈ మంచివి. వీటన్నిటిలో ఏ నూనె వాడాలంటే ఒక పూటకు ఒక నూనె వాడండి. టిఫిన్కు ఒక నూనె, టిఫిన్కి నువ్వుల నూనె, మధ్యాహ్నం భోజనానికి పొద్దుటు తిరుగుడు పువ్వు నూనె, రాత్రి కూరలు వండటానికి వేరుశనగ నూనె. ఈ నూనెలు కలపకూడదు, విడివిడిగా ఓ పూటకు ఒకటి, లేదు ఒక పూటే నాలుగు వంటలు వండితే నాలుగు రకాలుగా నాలుగు నూనెలు వాడాలి. పామ్ ఆయిల్ మంచిది కాదు. పామ్ ఆయిల్ పేదవాళ్ళకి తక్కువ ధరకు లభిస్తుంది కనుక వాళ్ళు వాడచ్చు. ఈ షుగరు, బీపీ, స్థూలకాయము ఇవన్నీ లేని వాళ్ళు పామ్ ఆయిల్ వాడినా పర్వాలేదు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు పామ్ ఆయిల్ ఎట్టి పరిస్థితుల్లో వాడద్దు. నువ్వుల నూనె, వేరుశనగ నూనె, పొద్దుతిరుగుడు నూనె, లేదు తౌడు నూనె కొనగలిగితే ఆలివ్ ఆయిల్. మరి కేరళ రాష్ట్రంలో అందరూ కొబ్బరి నూనె వాడతారు. మనం కూడా కొబ్బరి నూనెతో అలవాటు చేసుకుంటే అది కూడా ఆరోగ్యకరమైన నూనె. దీంతోపాటు ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు అధికంగా ఉండే ఆహారాలు తీసుకోవాలి. ఎక్కడుంటాయి ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు? చేపల్లో ఉంటాయి. చేపలు పులుసు తినాలి. ఫ్రై, రోస్ట్ వల్ల పోషక విలువలన్నీ నశించిపోతాయి. చేపలే కాదు, శాకాహారము, మాంసాహారం ఏదైనా కూడా ఉడకబెట్టుకున్న కూరలే తినాలి. నూనెలో ముంచి రోస్టు, ఫ్రై చేస్తే రుచిగానే ఉంటాయి కానీ పోషక విలువలన్నీ నిర్వీర్యమైపోతాయి. కనుక ఉడకబెట్టుకునేది చేప పులుసు, గుడ్లు, కోడిగుడ్లు. కోడిగుడ్లో పచ్చసొన తినటం వల్ల బరువు పెరగరు. పచ్చసొన తినటం వల్ల రక్తంలో కొలెస్ట్రాల్ కానీ ట్రైగ్లిజరైడ్ కానీ పెరగదు.
వాల్నట్స్ అంటాం, అక్రూట్లు. రోజుకు ఒక ఆరు నానబెట్టుకుని తినటం మంచిది. అవకాడో పండు అని ఉంటుంది. ఇది నగరాల్లో పట్టణాల్లో దొరుకుతుంది. పచ్చి పండు ఆకుపచ్చ రంగు ఉంటుంది. పండిన తర్వాత నల్లగా అవుతుంది. కోస్తే లోపల గింజ ఉంటుంది, గింజ తీసేయండి. పండిన తర్వాత నల్లగా తోలొచ్చిన తర్వాత లోపల చూస్తే పండు వెన్నపూసలా ఉంటుంది లోపల కండ. అందుకే దీన్ని వెన్న పండు, బట్టర్ ఫ్రూట్ అని కూడా అంటారు. అలాగే బెర్రీస్ కూడా చాలా మంచిది. స్ట్రాబెర్రీ, బ్లాక్బెర్రీ, బ్లూబెర్రీ, రాస్బెర్రీ, ఈ బెర్రీలన్నీ కూడా నగరాలలో పట్టణాల్లో ఉండే సూపర్ మార్కెట్లో, పండ్ల దుకాణాల్లో దొరుకుతాయి. గ్రామీణ ప్రాంతాల్లో బెర్రీస్ దొరకవు. వీటితో పాటు ఆకుకూరలు, పాలకూర, తోటకూర, బచ్చల కూర, పునగంటి కూర, అన్ని రకాల ఆకుకూరలు, క్యాబేజీ, కాలీఫ్లవరు, బ్రాకోలీ. వీటితో పాటు మునగాకు చాలా మంచిది. ఈ రోజున రైతు బజార్లలో, పట్టణాల్లో కూడా మునగాకు దొరుకుతూ ఉంది. మునగాకు పప్పు కలిపి వండుకుంటే చాలా శ్రేష్టం. బీట్రూట్, బీట్రూట్ పచ్చి తినచ్చు, సాలడ్ రూపాన్ని తినచ్చు, బీట్రూట్ కూర కూడా తినచ్చు. టమోటాలు, దానిమ్మ టమోటాలు సాలడ్ రూపాన్ని తినచ్చు. ఉదయము, మధ్యాహ్నము, రాత్రి టమోటా, ఉల్లిపాయ, కీరా దోసకాయ, క్యారెట్, బీటు ఇవి కోసి ముక్కలు చేసి దాని మీద నిమ్మరసము, మిరియాల పొడి చల్లి తినచ్చు. ఇక మనం మాంసాహారం తినేవాళ్ళు మటన్ తినటం మంచిది కాదు. మటన్ తింటే కొవ్వు పెరిగిపోతుంది. అట్లాగే పంది మాంసం, సేమ పంది మాంసం కూడా తినొద్దు. బ్రాయిలరు చికెను చర్మము లేకుండా, స్కిన్ను లేకుండా తినచ్చు. ఆ బ్రాయిలర్ చికెన్ తినటం వల్ల ఏ రకంగానూ శరీరంలో, రక్తంలో కొవ్వు పెరగదు. చిరుధాన్యాలు రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, మరి సామలు, ఊదలు ఇవన్నీ కూడా చాలా మేలు చేస్తాయి. రాగి జావ, రాగి ముద్ద, జొన్న రొట్టి, జొన్న అన్నము ఇవన్నీ కూడా చిరుధాన్యాలు ఉపయోగించడం మంచిది. చిరుధాన్యాల నుంచి మనకు ఈ రొట్టెలు చేసుకోవడానికి పొడి దొరుకుతూ ఉంది, పిండి దొరుకుతూ ఉంది. మల్టీగ్రెయిన్ పిండి అని దొరుకుతూ ఉంది. మల్టీగ్రెయిన్ పిండి అంటే గోధుమతో పాటు చిరుధాన్యాలన్నీ కలిపి మిశ్రమం తయారు చేస్తారు. దాంతో రెండు రొట్టెలు చేసుకుని తింటే చాలా మంచిది. ఇక మనం తీసుకునే బియ్యం, తెల్లగా మల్లెపూలా ఉండే బియ్యము పక్షవాతం వచ్చిన వాళ్ళు వాడకూడదు. బ్రౌన్ రైస్, దంపుడు బియ్యము, ముడి బియ్యం వాడాలి.
మన గృహిణులు మట్టిగడ్డలు రాళ్ళు ఏరిన తర్వాత బియ్యము ఎసట్లో వేసి శుభ్రంగా బట్టలు ఉతికినట్టు కడిగేస్తారు. బియ్యాన్ని కడగకూడదు. బియ్యాన్ని కడిగితే దాంట్లో ఉండే పోషక విలువలు పీచు పూర్తిగా పోతాయి. కుక్కర్లో మాత్రమే వండాలి, గంజి వంచకూడదు. ఈ బ్రౌన్ రైస్తో పాటు నల్ల బియ్యము, బ్లాక్ రైస్ ఒకానొకప్పుడు మణిపూర్లోనే పండించేవారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కూడా నల్ల బియ్యం దొరుకుతున్నాయి. ఆర్గానిక్ షాపులలో, ఆర్గానిక్ ఉత్పత్తులు అమ్మే షాపులలో బ్లాక్ రైస్, నల్ల బియ్యం దొరుకుతాయి. అమెజాన్లో ఆర్డర్ పెడితే నల్ల బియ్యం దొరుకుతాయి. ఒక పూట బ్లాక్ రైసు, మరొక పూట గోధుమ, అది బ్రౌన్ రైస్, గోధుమ రంగులో ఉండే బ్రౌన్ రైస్ వాడటం మంచిది. ఈ విధంగా తెల్ల బియ్యాన్ని మనం నిరోధించటం ద్వారా, వాడకాన్ని నిషేధించటం ద్వారా పక్షవాతం ఉండేవాళ్ళు త్వరితగతిన కోలుకుంటారు. ఉప్పు వాడకం ఎంత తగ్గిస్తే అంత మంచిది. నిలవ పచ్చడిలో ఉప్పు ఉంటుంది కనుక వాడద్దు. హోటళ్లలో కూడా అధికంగా ఉప్పు వాడతారు, అది వద్దు. మనం ఇంట్లో వనస్పతి డాల్డా ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు పక్షవాతం వచ్చిన వాళ్ళు. ఒకటో రెండో స్పూన్లు నెయ్యి వాడటం వల్ల ఎటువంటి ప్రమాదము, ఇబ్బంది లేదు. ఉప్పు బూందీలో ఉంటుంది, మిక్చర్లో ఉంటుంది. మనం శుభ అశుభ కార్యక్రమాలకి బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు రుచి కోసం ఉప్పు ఎక్కువ వేస్తారు. ఉప్పు ప్రాసెస్డ్ ఫుడ్లో, టిన్నుడ్ ఫుడ్లో, అట్టపెట్టెలో నిలవుండే ఈ ఫుడ్స్ అన్నిటిలో కూడా నిలవ ఉంచటానికి ఉప్పు వాడతారు. కనుక టిన్లో ఉన్నాయి, అట్టపెట్టెలో ఉన్నాయి, మార్కెట్లో దొరికే కొనుక్కుని మనం వాడవలసిన అవసరం లేదు. కొంతమందికి ఉప్పు చేప అంటే చాలా ప్రాణం. ఉప్పు చేప కూడా తినకూడదు. ఉప్పు చేప తింటే బీపీ పెరిగిపోతుంది. పక్షవాతం ఉన్నవాళ్ళు ఉప్పు చేప తినకూడదు. మన గ్రామీణ ప్రాంతంలో చల్ల మిరపకాయలు, ఊర మిరపకాయలు అంటారు. పచ్చిమిరపకాయలను కోసి మజ్జిగలో నా ఊరబెడతారు. మజ్జిగలో దట్టంగా ఉప్పేస్తారు. వీటిని ఎండబెడతారు. వీటిని ఊర మిరపకాయలు, చల్ల మిరపకాయలు అంటారు. ఇవి స్వగృహ ఫుడ్స్లో కూడా దొరుకుతున్నాయి. ఇది పెరుగన్నంతో పాటు నంచుకుంటారు, తింటుంటారు. ఈ ఉప్పు మిరపకాయలు, ఊర మిరపకాయలు, చల్ల మిరపకాయలు లాంటివి ఉప్పు అధికంగా కలిగిన ఏ ఆహార పదార్థం కూడా తినకూడదు. కంపెనీల్లో తయారు చేసిన ఆహార ఉత్పత్తులు, ప్రాసెస్డ్ ఫుడ్లో కూడా ఉప్పు చాలా అధికంగా ఉంటుంది. ఉప్పు నియంత్రణతో పాటు షుగరు నియంత్రణ కూడా చాలా ముఖ్యము. చక్కెర వాడకుండా చక్కెర బదులుగా బెల్లం వాడటం మంచిది. బెల్లం కూడా నల్ల బెల్లము, ఆర్గానిక్ బెల్లం వాడాలి. మరి చక్కెరతో మన షుగర్ కేన్ బెల్లం కంటే కూడా తాటి బెల్లం మంచిది. చెరుకు బెల్లం కంటే ఏ రోజైనా కూడా తాటి బెల్లము ఆరోగ్యకరము. తాటి బెల్లం కోయంబత్తూరు దగ్గర తమిళనాడులో నాణ్యమైన బెల్లం తయారు చేసి దేశవ్యాప్తంగా తాటి బెల్లం అమ్ముతున్నారు. ఈ పసుపు రంగులో, లేత పసుపు రంగులో మెరుస్తూ కనపడుతుంటుంది కెమికల్ బెల్లం. దానివల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. కనుక అసలు షుగర్ పూర్తిగా మానేయటం మంచిది. షుగర్తో తయారు చేసిన స్వీట్లు కూడా మనం తీసుకోకూడదు. కాఫీ, టీలో పక్షవాతం వచ్చిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా షుగర్ మంచిది కాదు. పాలు కూడా వద్దు. టీ తాగవలసి వస్తే టీ డికాషన్లో అల్లము రసము, నిమ్మరసము, యాలకు పొడి వేసుకుని జింజర్ లెమన్ టీ తాగటం ఆరోగ్యానికి మంచిది. రోజుకు రెండు కప్పుల కాఫీ టీ కానీ, ఒక కప్పు కాఫీ ఒక కప్పు టీ కానీ పక్షవాతం వచ్చినా కూడా తాగొచ్చు. కనుక మనోనిబ్బరం, ఆత్మవిశ్వాసం, మళ్ళీ నా కాలు నా చెయ్యి పనిచేస్తుంది, మాట వచ్చేస్తుంది, నాకేం పర్వాలేదు అనే ఒక ఆత్మధైర్యము, ఆత్మస్థైర్యంతో యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామము, ఫిజియోథెరపీ చేసి ఆహార నియమాలు పాటిస్తే మళ్ళీ మీ కాలు, మీ చెయ్యి, మళ్ళీ మీ మాట అన్నీ కూడా పూర్వస్థితికి వస్తాయి. ఒక్కసారి పక్షవాతం వచ్చిన వాళ్ళు మళ్ళీ నిర్లక్ష్యం చేసి షుగరు, బీపీ కంట్రోల్ తప్పితే మళ్ళీ రెండోసారి కూడా పక్షవాతం వచ్చే అవకాశం ఉంది. రెండోసారి పక్షవాతం వస్తే కోలుకోవటం కష్టము. మొదటిసారి పక్షవాతం వచ్చిన వాళ్ళు దాదాపు అధిక శాతము పూర్తిగా కోలుకునే అవకాశం ఉంది. కనుక మీరు ధైర్యంగా ఉండండి. పక్షవాతం వచ్చిందని నిరాశ చెందొద్దు. మీరు మళ్ళీ సాధారణ స్థితికి వచ్చి చాలామంది తాము చేస్తున్న వ్యాపారాలకు వెళ్ళిపోయారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఉద్యోగం చేసుకుంటున్నారు. కొంతమంది కోలుకుని డ్రైవింగ్ కూడా బాగా చేయగలుగుతున్న పరిస్థితికి వస్తారు. ఆహార నియమాలు, యోగా, ప్రాణాయామము, ధ్యానము, మందులు వాడే విషయములో క్రమము తప్పకుండా సమయపాలన పాటించి మందులు వాడటం అనేది ఎంతో కీలకము.